మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా ముందు రావడానికి ప్రధాన ఉద్దేశం మన యొక్క కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు, సంక్షేమ అభివృద్ధి పనులు, కేంద్రం యొక్క సహకారంతో జరుగుతున్నటువంటి అంశాలు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈరోజు కూడా నిన్న ప్రధానమంత్రి గారు కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా సన్నకారు రైతులందరికీ కూడా 2000 ఇవ్వడము, అలాగే కూటమి ప్రభుత్వంలో మాట ప్రకారంగా మన తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా 5000 కలిపి మొత్తం 7000 రూపాయలు రైతుల ఖాతాలో ఈరోజు అందరికీ జమ కావడం జరిగింది. నరేంద్ర మోడీ గారు 21వ విడతగా, రాష్ట్ర ప్రభుత్వం రెండో విడతగా ఇవ్వడం రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అలాగే ఒక ముఖ్యమైన విషయం మీ ద్వారా తెలియజేయాలనుకున్నాను. ఎందుకంటే నిన్నలేక మొన్న పుట్టపర్తిలో సత్యసాయి బాబా 100వ జయంతి కార్యక్రమానికి ప్రధానమంత్రి గారు విచ్చేయడం జరిగింది. అందులో ఈ గుంతకల్ పట్టణానికి సంబంధించినటువంటి నలుగురు కార్యకర్తలు కూడా ఆయన్ని కలవడానికి మా జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ సహకారం అందించింది. అందులో ముఖ్యంగా నేను కూడా ఉన్నాను. చాలా అద్భుతమైన సన్నివేశం ఆ రోజు. దేశ ప్రధానమంత్రి వర్యులు, మా అభిమాన నాయకులు, ఆరాధ్య దైవం నరేంద్ర మోడీ గారు ప్రపంచం మెచ్చిన నాయకుడిని అంతా దగ్గరగా చూడడము, ఆయన బాగున్నారా అని పలకరివ్వడము, నేను మా పేర్లు చెప్పడము, అందులో నాకు సెకండ్ కూడా తీసుకోవడం అనేది మా యొక్క కార్యకర్తగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో ప్రతి మాకైతే చాలా సంతోషంగా ఉంది. అంటే అంత అగ్రనాయకుడు ఒక సామాన్యమైన కార్యకర్తను కూడా బాగున్నారా అని మాట్లాడి ఆ రకంగా చేయడం అనేది ప్రతి మాలాంటి నాయకులకు, కార్యకర్తలకు పార్టీలో నూతన ఉత్సాహము, ఆ యొక్క అనుభూతి కలిగింది. అందుకు కూడా మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు కూడా మాకు ఆ యొక్క అవకాశం కల్పించడం మాకంటే నాకే కాదు, ప్రతి ఒక్క విడతలో ప్రతి సీనియర్ కార్యకర్త, పార్టీని నమ్ముకొని పనిచేసే ఒక కార్యకర్త అందరికీ కూడా ఇటువంటి ప్రధానమంత్రిని కలిసే అవకాశం కల్పిస్తడం రాష్ట్ర జిల్లా పార్టీ ఇది అది ఒక మంచి అంశంగా నేను భావిస్తున్నాను. కనుక ఈ యొక్క అద్భుతమైన ప్రధానమంత్రిని కలిసిన తర్వాత నూతన ఉత్సాహంతో రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా ఉత్సాహంగా పనిచేసి మరింత పార్టీ యొక్క సేవ చేసి పార్టీ యొక్క అభివృద్ధికి కష్టపడతాము.
ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ యొక్క అవకాశం వస్తుంది, మాకు నిన్న వచ్చింది కనుక అంత దగ్గరగా అగ్రనాయకుని చూడడం ఆనందాన్ని అవధులు లేకుండా ఉంది. అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో భాగంగా ప్రోటోకాల్ ప్రకారంగా అక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మాతో పాటు మా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు కూడా ఉన్నారు. ఆ కలయిక అయిన తర్వాత, ఫ్లైట్ ఎక్కిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాతో సామాన్యమైన ఒక నాయకుడిగా మమ్మల్ని అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మాట్లాడుతూ ఫోటో తీసుకోవడము, తర్వాత ఈ యొక్క జిల్లా యొక్క అభివృద్ధి విషయాల్లోనే అంత పార్టీ కలిసి పనిచేయాలని సూచించడం కూడా మాకు చాలా ఉత్సాహాన్ని ఆనందించింది. ఇది ఎప్పటికీ మర్చిపోలేని ఒక అనుభూతిగా తెలియజేస్తూ మీ ద్వారా ఈ యొక్క ఆనందాన్ని పంచుకుంటున్నాను. జై హింద్.